భక్తో భక్తిగుణావృతే ముదమృతాపూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవాంఘ్రిపల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్నిజశరీరాగారశుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్ ॥ ఓ పరమేశ్వర, నేను భక్తుడనై నా శరీరమనే గృహాన్ని నిర్దుష్టంగా శుద్ధి చేసుకొని మనస్సునకు ఇష్టమైన మంగళము చేయడానికి పూనుకొని దాని కొరకై భక్తి అనే నూలుపోగులు చుట్టి సంతోషమనే నీటితో నింపిన నా మనస్సు అనే కలశంతో నీ పాదములనే చిగుళ్లను జ్ఞానమనే కొబ్బరికాయను ఉంచి కలశస్థాపన చేసి సత్వగుణ రూపమైన తారక మంత్రాన్ని ఉచ్చరిస్తూ పుణ్యాహవాచనాన్ని నెరవేరుస్తున్నాను. అనగా అన్ని వేళలా మీ పాదపద్మాలను సంస్మరిస్తాను అని భావము.